కానీ ఫలితాలు తారుమారైతే రేపు ఆంధ్రప్రదేశ్లో ఇదంతా కాంగ్రెస్ క్యాడర్కి మళ్ళీ అవకాశం ఉందంటారు.
అంటే నేను ఏమంటున్నా, jagan ఓడిపోయి తెలుగుదేశం అధికారంలోకి వస్తే, jagan ఓడిపోయిన తర్వాత ఓడిపోతే బలహీనతలు బయటపడతాయి.
క్యాడర్ అంతా
ఇప్పుడు నీకు రోగ నిరోధక శక్తి తగ్గితే నీకు అటాక్ అయితే షుగర్ బయటపడుతుంది, బీపీ బయటపడుతుంది, ఈఎంఐ లేనివన్నీ బయటపడుతుంటాయి, కీళ్ళ నొప్పులు, ఆ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు అన్నీ బయటపడ్డట్టు.
ఎవరైనా అంతే, అన్నీ వస్తాయి,
jagan ఓడిపోయిన తర్వాత jagan అపాయింట్మెంట్ ఇవ్వకుండా ఇబ్బంది పెట్టి, నియోజకవర్గాలు మార్పులు చేర్పులు చేసి, సీట్ ఇవ్వకుండా దూరం పెట్టి, అపాయింట్మెంట్ ఇవ్వకుండా దూరం పెట్టి, సీట్ ఇవ్వకుండా దూరం పెట్టి, అసలు పట్టించుకోకుండా దూరం పెట్టిన వాళ్ళు ఉంటారు చూడు. jagan ఓడిపోగానే నెమ్మదిగా బయలుదేరతారు. ఏ కానీ ఇక బయలుదేరితే అది ఎటు వెళ్తుంది అంటే కాంగ్రెస్ వైపు దారి తీయచ్చు.
దారి తీయవచ్చు.
రాజకీయాలు డైనమిక్స్ ఒక్క ఎపిసోడ్తో మారచ్చు, ఒక్క ప్రకటనతో మారచ్చు, ఒక్క ఒక తొర్రి కోత కూస్తే మొత్తం గ్రాఫే పడిపోవచ్చు. రాజకీయాలు ఏముంటుంది, ఒక్క ప్రకటనే చాలు, ఒక్కోసారి ఒక చిన్న తప్పే చాలు.
అవును సార్.
ఏదో ఒక చిన్న వీడియో రాజకీయ జీవితాన్ని మారుస్తే, ఎక్కడన్నా ఏదో అమ్మాయితోనో గులుగుతున్నదో ఏదో ఒక రాజకీయ నాయకుడు వీడియో బయటకు వచ్చి మటాషేగా కదా. That that is called dynamics politics. ఎక్కడన్నా ఏదన్నా ఒకటి బయటపడితే చాలు, ఖతం అయిపోతుంది. అట్లాగే పాలిటిక్స్ డైనమిక్స్ కాబట్టి రేపు ఏం జరుగుతుంది అనేది అంత ఊహించలేం. కానీ ఉన్న పరిణామాలను బట్టి అడ్వాంటేజ్ ఎవరికి ఉంటుంది అన్నప్పుడు బీజేపీకి అక్కడ అడ్వాంటేజ్ లేదు, కాంగ్రెస్కి అడ్వాంటేజ్ ఉండే అవకాశం ఉంది. jagan డౌన్ఫాల్ అయితే ఆ ప్లేస్లో ఆ వ్యాక్యూమ్లోకి కాంగ్రెస్ రావచ్చు అనేటువంటి కనపడుతుంది వాతావరణం.
జనసేన ఏమో బీజేపీతో పొత్తులో ఉన్నదంటుంది, మరి పక్క బీజేపీకి ఒక మైండ్ గేమ్ ఆడుతుంది. బీజేపీ అస్త్రం ఎవరి మీద ప్రయోగించబోతుంది, అటు టీడీపీ మీద ఇటు jagan మీద అంటే?
ఇప్పుడు వాళ్ళు బీజేపీ ఏంటి, వాళ్ళు వాళ్ళకు వాళ్ళకు ఒక స్ట్రాటజీ ఏమని, చంద్రబాబు గెలిపి ముఖ్యమంత్రి అయితే మనకు లాభమా, jagan మనమే ముఖ్యమంత్రి కాము, పవన్ గాడు, పవన్ అయితే అభ్యంతరం లేదు, పవన్ గాడు క్లియర్, బీజేపీ కాదు.
అవును,
మా మిత్రుడైన పవన్ అయినా పర్వాలా, పురంధరేశ్వరి అయినా పర్వాలా, మీ ఇద్దరం కానప్పుడు ముఖ్యమంత్రి ఎవరైతారు?
పర్వాలేదు,
Either Babu or Jagan.
Jagan
Babu strong, Jagan weak వాళ్ళ దృష్టిలో. స్ట్రాంగ్ అంటే ఏంటి, జాతీయ రాజకీయాల్లో ముఖ్యమంత్రిగా ఉన్నవాడు, చక్రం తిప్పినవాడు, ఇంతకుముందు నేషనల్ ఫ్రంట్ అని, ఆ ఫ్రంట్ అని, ఈ ఫ్రంట్ అని అందరితో
ఎలా అయినా మార్చగలడు బాబు.
మా మా ఉన్నాడు. రేపొద్దున మాకేదన్నా కొద్దిగా ఓ సీట్లు తగ్గితే, ఏది కేంద్రంలో సీట్లు తగ్గితే, మేమేదైనా ప్రాంతీయ పార్టీల మీద ఆధారపడాల్సి వస్తే అప్పుడు బాబు మాకు సహకరిస్తాడా, తోక జాడిస్తాడా, ఇదొక భయం ఉంది. jagan అయితే తోక జాడించడు, ఆయన జాతీయ రాజకీయాల్లో పోడు, ఇతర ప్రాంతీయ పార్టీలు టచ్లో పోడు, ఇతర ప్రాంతీయ పార్టీల్లో లాబీలు నడపడు, ఇతర ప్రాంతీయ పార్టీలో సంప్రదింపులు నడపడు. jagan జస్ట్ లైక్ ఒరిస్సా ముఖ్యమంత్రి పట్నాయక్ లాగా ఆయన ఆయన చూసుకుంటాడు. బాబు అట్లా ఉండడం గ్యారంటీ లేదు. గతంలో అట్లా లేడు. గతంలో మనకి ఎదురు తిరిగిన సందర్భం అదే అశోక్ గజపతిరాజు కేంద్రంలో ఉన్నాడు, యూపీఏ ఎన్డీఏలో ఉన్నాడు. రెండు వేల పద్నాలుగు పన్నెండు బయటకు వచ్చి మోడీని సంగతి చూస్తా అన్నాడు. ఒకప్పుడు గుజరాత్లో మోడీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గోద్రా అల్లర్లు జరిగినప్పుడు, ఆ తర్వాత ఆయన బా గోద్రా అల్లర్ల సందర్భంలో ఆయన ముఖ్యమంత్రి తీసేయాలి పెద్ద చర్చ జరిగినప్పుడు ఇదే బాబు ఒత్తిడి తీసుకొచ్చాడు. అదే మోడీ వచ్చి బాబుని అపాయింట్మెంట్ అడిగాడు. ఉన్న ఢిల్లీలో ఏపీ భవన్లో మోడీని కలవడానికి, సారీ బాబుని కలవడానికి మోడీ వస్తే అపాయింట్మెంట్ ఇవ్వకుండా తిరస్కరించినటువంటి సందర్భం. చంద్రబాబు ఒకప్పుడు మోడీ ముఖ్యమంత్రిగా ఉండగా, చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉండి జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పుతున్నటువంటి సందర్భంలో మోడీ అపాయింట్మెంట్ని తిరస్కరించిన వాడు బాబు. కానీ ఇవన్నీ మోడీకి గుర్తుంటాయి. కాబట్టి జగన్ ముఖ్యమంత్రి అయితే మనకేం ఇబ్బంది లేదు, బాబు ముఖ్యమంత్రి అయితే ఏమైనా ఇబ్బందా అనేది ఆయనకుంది. కాబట్టి ఏం చేయాలో తెలుసుకోలేకుండా వాళ్ళకున్నారు. చంద్రబాబు పవన్ కళ్యాణ్ పరిస్థితిని మోడీ మిత్రత్వాన్ని వదులుకొని టీడీపీకి రాలేక అట్లని మోడీతో కలిసే బాబును వదులుకోవడానికి ఇష్టం లేడు. ఆయన మోడీని వదులుకోవడానికి ఇష్టం లేడు కేంద్రంలో, రాష్ట్రంలో బాబును వదులుకోవడానికి ఇష్టం లేకుండా ఆయన కింద మీద అవుతున్నాడు. ఆయన రోడ్డు మ్యాప్ రోడ్డు మ్యాప్ అని తిరిగాడు. చివరికి వాళ్ళు రోడ్డు మ్యాప్ అయిపోతే ఈయనే ఒక రోడ్డు మ్యాప్ వేసుకుని రాజమండ్రి సెంట్రల్ జైలుకి పోయి బాబుని కలిసి వచ్చి బయటకు వచ్చి మేము ఆయన పొత్తు పెట్టుకుంటున్నామని ప్రకటించేసాడు. తట్టుకోలేక మ్యాప్ రోడ్డు మ్యాప్ ఏమండి, రోడ్డు మ్యాప్ ఏమండి
కానీ అది బీజేపీ కన్సర్న్లోనే జరిగిందంటారు?
అని I don't believe. ఎందుకంటే ఇక్కడ పొత్తు కావాలనుకుంటున్నారు. ఇక్కడ ఇక్కడ పవన్ కళ్యాణ్ని ఇక్కడ బీజేపీ వాళ్ళు పొత్తు పెట్టుకుని ఆయనకు అక్కడ మైనేజ్ చేశారు బీజేపీ వాళ్ళు. ఒక రకంగా చెప్పాలంటే అది బీజేపీకి ఇక్కడ ఏమేమి మేలు జరిగిందో కానీ అక్కడ పవన్ కళ్యాణ్కి అయితే నష్టం జరిగింది. ఎందుకంటే ఇక్కడ నిలబడి పట్టుమని పదోట్లు సంపాదించకపోతే రేపు పొద్దున్న జగన్ కదా అస్త్రమా కాదా, ఇక ఆయన ఆడ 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 వీకాడు ఈడ వీగుతాడా అంటాడు ఆయన. పవన్ కళ్యాణ్ ఆడేమైందని ఆల్రెడీ మొదలుపెట్టారు. ఇక్కడ నువ్వు ఇక్కడ నువ్వు ఏమి ఏమి కదలిక లేకుండా ఇక్కడ పొత్తు పెట్టుకుని పదిహేను సీట్లు తీసుకుంది, ఎందుకు తీసుకున్నావు? ఇప్పుడు నీవు ఇక్కడ ఏమైనా ఉందా, నీకు నిర్మాణం ఉందా? ఇక్కడ ఎక్కడైనా ఎప్పుడైనా ఒక మీటింగ్ అన్న పెట్టావా? ఎన్నికలు పదిహేను రోజుల ముందు వచ్చి పొత్తు పెట్టుకొని నాకు పదిహేను సీట్లు ఇవ్వని ఖమ్మంలో ఒక ఐదు సీట్లు, శైలింగంపల్లిలో ఇంకేదో నిలబడి నవ్వులాటం లేదు.
Yes, correct sir.
ఎంత రాజకీయ నాయకుడికి ఉండే అది ఒక రాజకీయ పార్టీ అనుసరించాల్సిన విధానం అది.
ఇప్పుడు విమర్శలు కూడా బర్రెలకు వచ్చిన ఓట్లు కూడా రావట్లేదని చెప్పి ప్రతి సందర్భంలోనూ అంటున్నారు ఇక్కడ.
నవ్వులాటగా ఉంటుంది కదా. రాజకీయ నాయకుడు అనేవాడు వాళ్ళు ఒత్తిడి చేస్తారు, వాళ్ళు వాళ్ళకి ఏంది, వాళ్ళకి అవసరం ఉంది. ఇక్కడ బీజేపీ ఏంది, ఇక్కడ ఏదో మేము నిన్నటిదాకా సెకండ్ ప్లేస్లో ఉన్నాం, అసలు బీ కేసీఆర్ని కొట్టగలిగేది, కేసీఆర్ని ఓడించగలిగేది నెక్స్ట్ బీజేపీ అనేటువంటి వాతావరణము ఎన్నికల నాటికి అది తుస్సుమని కాంగ్రెస్ వచ్చేసింది. కాబట్టి ఈ కాంటెస్ట్లో ఏం చేయాలో అర్థం కాక కొన్నాళ్ళు టీడీపీతో జతకట్టాలని చూశారు. టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురు కలిసి జతకట్టాలనుకున్నారు. ముగ్గురు కలిసి జతకట్టాలనుకుంటే అది కుదరలా. టీడీపీ చేతులు ఎత్తేసి మేము ఇక్కడ పోటీ, ఎందుకంటే అప్పుడు చంద్రబాబు ఇంకా జైల్లో ఉన్నాడు, ఇక్కడ పొత్తు పెట్టుకుంటే వచ్చేదేవుడు, ప్రచారం చేసేదేవుడు, ఇక్కడ అసలు క్యాండిడేట్ని సెలెక్ట్ చేసేదేవుడు, ఏం చేయాలో అర్థం కాలే వాళ్ళకి. అందుకని వాళ్ళు సైలెంట్గా తెలివిగా అసలు మేము విత్తరానే చేసుకుంటా ఉన్నారు. ఆ దెబ్బతికి వాడేదన్నా నాలుగు టికెట్లు ఏదైనా అమ్ముకోవటం అమ్ముకోవటం చేసుకోవచ్చు అనుకో కాసాని జ్ఞానేశ్వర్ కాస్త పోయి బీఆర్ఎస్లో చేరాడు, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు. మరి ఆ తెలివి చంద్రబాబు ప్రదర్శిస్తే పవన్ కళ్యాణ్ మోడీ అడిగిందే చదువని వస్తే పొత్తు పెట్టుకుంటే పదిహేను ఇరవై సీట్లు తీసుకుంటే పట్టుమని పది ఓట్లు నువ్వు నువ్వు చెప్పినట్టు బర్రెలక్కకు వచ్చిన ఓట్లు కూడా అంత ఫోకస్ కూడా కాల. బర్రెలక్క ఫోకస్ ఎంత, సోషల్ మీడియాలో ఫోకస్ ఎంత,
అది నా మాట కాదు, రాజకీయ నాయకులు మాట్లాడే మాట.
మీరేని కాదు ఎవడైనా మాట్లాడుకుంటాడు. కాబట్టి రేపైనా ఏంటి అంటే బీజేపీ ఏం చేస్తుంది, పవన్ కళ్యాణ్తో మా స్నేహం ఉంది అంటారు, పవన్ కళ్యాణ్ కూడా బీజేపీతో మా స్నేహం ఉందంటారు. టీడీపీ సంగతి ఏందో తేల్చరు. మేము ప్రాంతీయ పార్టీలు కుటుంబ పార్టీలకు వ్యతిరేకమని బీజేపీ ఇప్పటికీ చెప్తుంది. కుటుంబ పార్టీ అంటే చంద్రబాబును కుటుంబ పార్టీగానే చూస్తుంది.